హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ వచ్చేసి క్రిస్పీ ఫ్రైడ్ ఇడ్లీ అండి. ఇది చేయటం చాలా సింపుల్. దీని తయారీ విధానం మనం ఒకసారి చూద్దాం. ముందుగా నాలుగు ఇడ్లీ తీసుకున్నానండి. ఇది వండి పెట్టుకొని చల్లార్చుకున్న ఇడ్లీ. ఇది వేడి మీద ఉండకూడదు. దీన్ని ఇట్లా కట్ చేసుకుందాం. రెండు రెండు ఇడ్లీ కలిపి కట్ చేస్తున్నాను. ఇడ్లీ వేడి మీద ఉంటే ఫ్రైడ్ ఇడ్లీ రాదండి. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు మనం ఈ ఇడ్లీని ఫ్రై చేసుకుందాం. ఒక్కోటి వేసుకుందాం. మొత్తం కలిపేస్తే అతుక్కుపోతాయి. ఇది ఇలా. ఇది సాయంత్రం పూట స్నాక్స్ లాగా తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒక్కోటే వేసుకోవాలి. ఇది బాగా డీప్ ఫ్రై చేసుకున్నాం. ఇదిగోండి, ఇడ్లీ ఇలా వస్తుంది. ఇంకా బాగా రోస్ట్ అవ్వాలి. ఇది బాగా ఫ్రై చేద్దాం. గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేద్దాం. ఇదిగోండి, ఇడ్లీ బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు నేను ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక స్పూన్ నెయ్యి పోసుకుందామండి. దీంట్లో ఒక స్పూన్ పప్పుల పొడి వేస్తాను. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఇడ్లీ వేద్దామండి. ఇది వేసి దీన్ని బాగా కదిలిద్దాం. ఈ పప్పుల పొడి నెయ్యి బాగా ఇడ్లీకి కలిసే వరకు కలిపేసుకుందామండి. ఉదయం మిగిలిన ఇడ్లీ ఉన్నా ఇలా చేసుకోవచ్చండి. దీని రుచి మాత్రం చాలా అమోఘంగా ఉంటుంది. ఇంతేనండి, అయిపోయింది. దీంట్లో పప్పుల పొడి ప్లేస్లో మీరు నల్ల కారమైనా వేసుకోవచ్చు. ఇది చాలా క్రిస్పీగా చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం.